బాగున్నావా అక్క? నిన్ననే వద్దామనుకున్నాను. మా బుల్లోడికి జ్వరం, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను అంది సాయమ్మ. మీ అమ్మ తీసుకెళ్లలేదా అని అడిగింది అచ్యుతం ఏదో ఒకటి అడగాలని. వాడమ్మ చెబితే వెండు, డాక్టర్ సూది మందు వేస్తారని రాడు. అందుకని నేనే బ్రతిమాలి చాక్లెట్ ఇస్తానని తీసుకెళ్లాను. ఇంజెక్షన్ ఇచ్చారా? లేదక్క, సాయంత్రం పూట జ్వరం వస్తోందని అడిగారు. ఆ జ్వరం కొలవమన్నారు. మీ ఇంట్లో థర్మామీటర్ లేదా? లేదు, నిన్న సాయంత్రం వస్తూ కొనుక్కొని వచ్చాను. జ్వరం ఎలా కొలవాలో చెప్పవా? దాన్ని నాలుక కింద పెట్టి చూడమన్నారు. నీకు థర్మామీటర్ చూడడం తెలీదా? అడిగింది అచ్యుత. అక్క, థర్మామీటర్ తెచ్చాను, ఎలా కొలవాలో చెప్పవా? అడిగింది సాయమ్మ థర్మామీటర్ గొట్టంలోంచి పైకి తీసి అచ్యుతానికిస్తూ. ఇదిగో నాలుక కింద పెట్టుకో, నోరు తెరు. నాకు జ్వరం లేదుగా, ఎలా కొలవాలో చెబుతాను అంది అచ్యుతం. సాయమ్మ నాలుక కింద థర్మామీటర్ పెట్టుకుని 10 సెకన్లు నుంచుకుని బయటకు తీసి ఎంగిలిని పరికిణీతో తుడవబోయింది. చిచ్చి, అలా చేయకూడదు. ముందు టెంపరేచర్ చూడని. నీకు నార్మల్కి తక్కువే ఉంది. ముందు దీన్ని నీళ్లతో కడుకురా, నీళ్లలో ముంచుకు, కాసిన్ని నీళ్లు పైన పోసి పట్టురా అంది అచ్యుతం. తనకి ఎప్పుడూ లేని ధైర్యం, కంఠంలో అథారిటీ రెండూ వచ్చాయి. ఎలా వచ్చాయి? తనకంటే తక్కువ వాళ్ళని చూస్తే ఈ పెద్దరికం వస్తుందా? క్షణం పాటు అచ్యుతం మదిలో మెదిలింది. నిర్మల ఇలానే ప్రతి విషయం తనకి విశదంగా వివరించేది. తను సాయమ్మకి థర్మామీటర్ రీడింగ్ నేర్పాలి. సాయమ్మ థర్మామీటర్ నీళ్లతో కడిగి పరికిణీతో తుడిచి పక్కనే వచ్చి కూర్చుంది. చూడు, థర్మామీటర్ ఇలా బట్టలతోనూ పరికిణీ చీరలతో తుడవకూడదు. ఎలా? నా దగ్గర రుమాల్ లేదక్కా. హాస్పిటల్ అయితే లోషన్తో కడుగుతాం, మేమంతా లోషన్లో కడిగి దూదితో తుడుస్తాం. సాయమ్మ నోరు తెరిచి రెప్పవేయకుండా చూస్తోంది. ఇదిగో థర్మామీటర్ చేత్తో పట్టుకుని ఇటు అటు తిప్పి అడ్డంగా పట్టుకో. పాదరసం కాస్త వెడల్పుగా కనిపిస్తోందా? అవునక్క, చివరిదాకా ఉంది. ఎటువైపుకి? ఎడం వైపుకి. దాని మీద అంకెలు చదువు. 97, 98 చదువుతోంది సాయమ్మ అతి శ్రద్ధగా. 98 తర్వాత చిన్న చిన్న గీతలు, అక్కడే ఎరుపు మార్కుంది. పర్వాలేదు, త్వరగానే నేర్చుకుంటున్నావు. 98.4 దగ్గరికి పాదరసం వస్తే అది నార్మల్ అన్నమాట. అది మామూలుగా అందరికీ ఉండవలసిన టెంపరేచర్. శరీరంలో వేడి అది దాటితే జ్వరం. ఆ తర్వాత 99, 100, 101 ఇలా 110 దాకా అంకెలుంటాయి. ఈ అంకెల మీద పాదరసం ఎక్కడ దాకా వస్తుందో అది జ్వరానికి కొలమానం. దాన్ని బట్టి జ్వరం ఎంతుందో తెలుసుకోవచ్చు అంది అచ్యుతం. సాయమ్మ సూక్ష్మగ్రాహి వెంటనే పట్టేసుకుంది. అక్క, ఇక నేను అందరికీ ఎంత టెంపరేచర్ ఉందో చెప్పగలను. అమ్మ కాక తగిలింది, పొట్ట వెచ్చబడింది, వెన్ను వెచ్చగా ఉంది అంటూ చెయ్యేసి చెబుతుంది. ఈ థర్మామీటర్ ఉంటే ఎంత జ్వరం ఉందో ఖచ్చితంగా చెప్పొచ్చు అంది ఉత్సాహంగా.
అచ్యుతానికి సాయమ్మను చూస్తే ముచ్చటేసింది. ఆ పిల్లకి ప్రతిదీ తెలుసుకోవాలనే కుతూహలం. అక్క, నేను కూడా నీకులా డాక్టర్నవుతాను. అందరికీ వైద్యం చేసి జబ్బులు నయం చేస్తాను. లెక్కల్లో 100కి 100 వచ్చాయి. క్లాసులో నేనే ఫస్టు. నీకులా శ్రద్ధగా చదివి డాక్టర్నవుతాను. తప్పకుండా అవుదుగాని థర్మామీటరు నాలిక కింద పెట్టాలి. పిల్లలు కొరకుండా చూడాలి. ముందు చేతులు కడుక్కుని విదిలించి పాదరసం కిందకొచ్చిందో లేదో చూసుకుని ఆ పైన నోట్లో నాలిక కింద పెట్టాలి అంది అచ్యుత. డాక్టర్ గారు చాలాసార్లు నోరు తెరువు అని నాలుక కింద ఉంచడం చూశాను. నువ్వు చెబితేనే గాని వివరంగా తెలియలేదు. అక్క, టెంపరేచర్ చూశాక విదిలించి శుభ్రంగా కడిగి తుడిచి గొట్టంలో పెట్టి ఎవరికీ అందకుండా దాస్తాను. గుడ్ గర్ల్ అంది అచ్యుత సాయమ్మని మెచ్చుకుంటూ. మీ అయ్య బాగున్నాడా? అడిగింది అచ్యుతం. మా అయ్య ఏం మారలేదు, అట్టనే ఉన్నాడు. బాగా తాగొచ్చి అమ్మను కొట్టి డబ్బులు గుంజుకుపోతాడు అంది సాయమ్మ. మరి మీ బువ్వ? ఏముంది, ఉన్న రోజున అన్నం, లేని రోజున పస్తు. నాకు కూడా మిషనరీల దగ్గరకు పోవాలనుంది. వాళ్ళు ఊరికే చదువు చెప్పిస్తాం రా అంటున్నారు. వెళతావా? ఇప్పుడు కాదు, డాక్టర్ చదువుకి సాయం అడుగుతాను. నీకు సాయం చేసినట్లు నాకు స్కాలర్షిప్ ఇప్పించమని అడుగుతాను. అక్క, నువ్వు నా పేరు సిఫారసు చేయాలి, ఎప్పటినుంచే జ్ఞాపకం పెట్టుకో అంది సాయమ్మ. అలాగే, నీకు మంచి మార్కులు వస్తే తప్పకుండా సీట్ వస్తుంది. ఎవరైనా స్పాన్సర్ చేస్తారు. స్పాన్సర్ అంటే? మిషన్ వాళ్ళ ద్వారానే ధనవంతులు నీ మెడికల్ కోర్సుకి ఫీజు, హాస్టల్ ఫీజు అన్నీ కట్టేవాళ్ళని స్పాన్సర్స్ అంటారు. కొందరు ధనవంతులు సరదా కాక మనలాంటి పేదవాళ్లు చదువుకునేందుకు ధన సహాయం చేస్తారు. మంచి పనులకి డబ్బు ఖర్చు చేస్తారు. అక్క, నీకెన్ని విషయాలు తెలుసు? మద్రాసుకు వెళ్ళి చదువుకున్నా కాబట్టి ఇన్ని మంచి సంగతులు తెలుసుకున్నావు. నాకు చిన్నప్పటి నుంచి నీలా చదువుకుని పెద్ద డాక్టర్ కావాలని కోరిక. నేను డాక్టర్ని అవ్వగలనా? నువ్వు చెప్పు. ఎందుకు అవలేవు? తప్పకుండా అవుతావు. కానీ బాగా చదువుకోవాలి, అప్పుడు గాని. తప్పకుండా చదువుతాను. నీకు మళ్ళీ ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకుంటాను అంది సాయమ్మ. ఇంచుమించు అచ్యుత కాళ్ళు పట్టుకున్నట్లు రెండు పాదాల మీద చేతులు వేసి. అచ్యుతానికి లోలోన సిగ్గు కలిగింది. తనకేం తెలుసు? తన లోకం ఎంత చిన్నదో ఈ పిల్లకేం తెలుసు? ఒక్కసారి నిర్మల్ని చూస్తే ఈ పిల్లకి రెక్కలొచ్చినంత శక్తి, ధైర్యం రెండూ కలుగుతాయి. ఈ సాయమ్మని నిర్మల్కి చూపించాలి అనుకుంది. నిర్మలకి ఉత్తరం రాయాలని చాలాసార్లు అనిపించింది. కానీ ఏం రాయాలి? రాస్తే ఇక్కడ పరిస్థితుల గురించి, ఈ ఇంటి వాతావరణం గురించి రాయాలి. తప్పతాగే అన్న గురించా? ఆకతాయిగా తిరిగే తమ్ముడు గురించా? తమ ఇంట్లో తల్లి తండ్రి తప్ప మిగతా వాళ్ళకి ఏ బాధ్యత లేదు. దీనికి తోడు తల్లి అన్నయ్యకు పెళ్లి చేయాలని సంబరపడుతోంది. పగలంతా తాగిపడుండే వీడికి పెళ్లి పెళ్ళాం.
అయ్యా, అన్నయ్యని తాగుడు మానేయమని నువ్వన్నా చెప్పు. అమ్మా, ఎవరి కర్మకి ఎవరు కర్తలు. వాడికి ఎన్నోసార్లు చెప్పాను, నీకంటే చిన్నది నీ చెల్లి రేపు డాక్టర్ అయి గొప్పగా బతుకుతుంది, నువ్విలా తాగి పొర్లకూడదు అని. నా మాట విండమ్మా అన్నాడు అయ్యా. నీకు లేని ఈ అలవాటు వీడికి ఎలా వచ్చిందయ్యా? అడిగింది అచ్యుత తండ్రిని. అంతా తలరాత నొసట్రాతమ్మా, ఎవరి గీతని ఎవరూ తప్పించలేరు అన్నాడు వేదాంత ధోరణిలో. అమ్మ పెళ్లి చేయమంటోంది, వీడి తాగుడికే చాలదు, పెళ్ళాన్ని ఎలా పోషిస్తాడయ్యా? అడిగింది అచ్యుత. ఒసేయ్, నువ్వు పట్నం వెళ్ళి సానా మాటలు నేర్చుకొచ్చావు అందుకుంది తల్లి. నేను ఏమన్నాను? ఈ తాగుబోతుడికి పెళ్ళెందుకు అన్నాను. అది తప్ప? తప్పే. మన కులంలో తాగుబోతు కాని మొగాణ్ణి చూపించు, అందరూ తాగుతారు. మరి అయ్య తాగడు కదా. అతడో పిచ్చిమోలకం, పూజలు భజనలు అంటూ. అమ్మా, అయ్య కూడా తాగాలని అనుకుంటున్నావా? సాయమ్మ వాళ్ళ అమ్మలాగా తన్నులు తినాలని కోరికగా ఉందా? అడిగింది అచ్యుత. నిర్మల స్నేహంతో అచ్యుత ఆలోచనే కాదు, మాటలు కూడా పదును సంతరించుకుంటున్నాయి. ఏమే, పట్నం వెళ్ళి గొప్పదాన్ని అయిపోయాననుకుంటున్నావా? ఆడదంటే మొగుడు తన్నినా కొట్టినా నోరు మూసుకుని పడుండాలి, అది మన కులం కట్టుబాటు అంది తల్లి కంఠం హెచ్చించి. అచ్యుతానికి మాట రాలేదు. మద్రాసులోని నిర్మల వాళ్ళ అమ్మ నాన్న ఆ ఇల్లు అన్నీ మనసులో సినిమా రీల్లా గిర్రును తిరిగాయి. ఇంకా 3 రోజులు కళ్ళు మూసుకుంటే ఈ నరకం నుంచి బయటపడచ్చు అనుకుంది. ఇది నరకమా? తననెవరూ కొట్టలేదు, తిట్టలేదు, నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు. మరి నరకం ఎలా అవుతుంది? అవదు. తనని తాను సరిపెట్టుకో చూసింది. ఈ వాతావరణం, మురికి, తాగుడు, ఇందులోనే మళ్ళీ పెళ్లి, పిల్లలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు, పిల్లలు. ఈ మనుషులు మారరా? మారే అవకాశం లేదా? ఎన్నో ఆలోచనలతో ఆ రాత్రి అచ్యుత కంటి మీద కునుకు రాలేదు. రెప్పలు మూతపడలేదు. నిర్మలకి ఉత్తరం రాద్దామని 3 సార్లు కాగితం పెన్ను తీసుకుని 3 సార్లు ఆత్మ న్యూన్యతాభావంతో కాగితాన్ని చింపేసింది. తను సిగ్గుపడాలా? పడకూడదు. తరతరాలుగా వస్తున్న ఈ అలవాట్లు, జీవిత విధానం ఒక్క రోజులో మారవు. మారేందుకు మనుషులు ప్రయత్నించాలి. ఆ ప్రయత్నంలో తన భాగం ఎంత అని ప్రశ్నించుకుని జవాబు చెప్పుకోలేక అలా కోడి కూసేదాకా పక్క మీద దొర్లుతూనే ఉంది అచ్యుత. 3 రోజులు నిమిషాలు గంటలు లెక్కబెట్టుకుంటూ గడిపిన అచ్యుత మద్రాసు రైలెక్కింది ఆ ఆదివారం నాడు. సోమవారం తెలతెలవారుతుండగా మద్రాసు నగర పొలిమేరలు చేరుకుంటుంటే రైల్లో కూర్చుని తన మాతృభూమికి వచ్చినంత ఉద్వేగం పొందింది. తనకి తెలియకుండానే అమ్మయ్యా, నేను చేరవలసిన చోటికి చేరుకున్నాను అన్న తృప్తి. ఎప్పుడు సెంట్రల్ స్టేషన్లో దిగుతానా, ఎప్పుడు నిర్మల చూస్తానా అన్న ఆత్రం. రైలు మెల్లమెల్లగా ప్లాట్ఫారం మీదకొస్తోంది. కిటికీలోంచి చూస్తున్న అచ్యుతకి దూరాన ఉత్సాహంగా చెయ్యి ఊపుతున్న నిర్మల రూపం చెప్పలేని ఆనందం ఇచ్చింది. తన ప్రాణానికి ప్రాణమైన నిర్మల తన కోసం వచ్చిందన్న సంతోషం.
రైలు దిగుతూనే, అదేంటి నువ్వొచ్చావు, ఇంత శ్రమ తీసుకునొచ్చావా అడిగింది అచ్యుత ప్లాట్ఫారం మీదనే. నీ మొహం, నీకోసం రాలేదు. కాలేజీకి ఎలాగూ వెళ్ళాలి కదా, పక్కనే కదా హాస్టలు, అందుకని వచ్చాను. అంతేకాదు నాన్న డ్రైవర్ని పెట్టారు, వాడు పనిలేక సోమరిపోతులా తయారవుతున్నాడని స్టేషన్కొచ్చాను నవ్వుతూ అంది నిర్మల. అచ్యుతకి తాను మహారాణి అయినట్లు, తన కోసం ఒక రథం వచ్చినట్లు ఏవో కలల లోకాల్లో తిరుగాడుతూ ఉంది. నిర్మల గాలి పీల్చుకోకుండా గబగబా కబుర్లు చెబుతోంది. మా పెద్దన్నయ్య వదిన బొంబాయి నుంచి పిల్లలతో వచ్చారు, వాళ్ళకి నిన్ను చూపించాలి. ఎందుకు? నేనేం గొప్పదాన్నా? దేనికి? నీ మొహం, నిన్ను చూశాక మా వదిన రిమార్కులు ఎలా ఉంటాయో, ఆవిడ కామెంట్స్ ఎలా ఉంటాయో వినాలనుంది. నేను రాను, నాకు అసలే భయం. అమ్మగారు నాన్నగారు అయితే అలవాటైపోయింది, కొత్త వాళ్లతో నాకు భయంగా ఉంటుంది. ఏం భయం? నేను ఎవరు ఆ వివరాలన్నీ అడుగుతారు, మా ఊరు, నాన్న ఇవన్నీ అడుగుతారు, నాకు భయం. ఓసి పిరికిగొడ్డు, మా వదిన నీలాంటి అమాయకురాలు కాదు, ముఖం మీద సూటిగా ఏది అడగదు, తెలివిగా ఆరాలు తీస్తుంది. ఎంతకీ నువ్వు బెదిరిపోకు, ఈ రాత్రికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మనం ఇక్కడి నుంచి సరాసరి హాస్టల్ ప్రవేశం చేస్తున్నాం, సరేనా అంది నిర్మల తన ధోరణిలో. అచ్యుతానికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లయింది. తమ ఊరిలోని మాటలు, జ్ఞాపకాలు, తిండి ఇంకా మరుగున పడకుండానే నిర్మలింటికి వెళ్లాల్సొస్తుందేమోనన్న భయం, తన ఒంటి మీద నుంచి బట్టల మీద నుంచి చేపల వాసన వస్తుందేమోనని అనుమానం. నిర్మల అచ్యుతలోని మానసిక ఘర్షణ పట్టించుకోనట్లు వాళ్ల వదిన, అన్నయ్య, పిల్లలు ఆ కబుర్లు గబగబా చెప్పుకుపోతోంది. మరేం అచ్యుత, మేమంతా తిరుపతి వెళ్ళాం, నువ్వు కూడా ఉంటే ఎంత బాగుండేదో. మా అమ్మ కూడా పాపం మీ ఫ్రెండ్ని కూడా తీసుకొస్తే బాగుండేదే, ఆ అమ్మాయికి వెళ్లే అవకాశం ఉంటుందో ఉండదో అనంది. మినీ వ్యాన్లో వెళ్ళాం. అచ్యుత సమాధానం చెప్పలేదు. నిర్మల, నేను తిరుపతికా అని నెమ్మదిగా అంది. మొదలెట్టావు నీ గొడవ. ఈ రోజుల్లో యూరోపియన్స్ గుళ్ళోకి వెళుతున్నారు, ఎవరూ అడ్డుకోవడం లేదు. వాళ్ళ సంగతి వేరు. వేరు కాదు చెట్టు కాదు, నిన్నెవరూ క్యూలోంచి ఆపి కులం, జాతి, గీతి ఇవేం అడగరు. ఇలా పిచ్చి పిచ్చి అనుమానాలు పెట్టుకుని నిన్ను నువ్వే తక్కువ చేసుకుంటున్నావు గయమంది నిర్మల. నిజమే, తను చెబితే తప్ప తను ఎవరో ఎలా తెలుస్తుంది? అసలు ప్రతి క్షణం తన కులం గురించి తానెందుకు ఆలోచిస్తోంది? మొదటిసారి అచ్యుతానికి తను ఒక మనిషినని, అందరిలా తను కూడా తల్లి గర్భంలోంచి బయటపడ్డానన్న ఆలోచన వచ్చింది. ఇన్నాళ్లకి తనని వెంటాడే కులం అన్న నీడని తన నుంచి విడదీసి తనను తానుగా ఒక వ్యక్తిగా, స్త్రీగా చూడాలనే ఆలోచన వచ్చింది. Nirmala, you are great. నా జీవితంలోకొచ్చిన అద్భుత వ్యక్తివి. ఎన్ని జన్మలెత్తినా నీ రుణం. మళ్ళీ ఇదోట నీకింకో జన్మెత్తాలనుందా? నాకు జన్మలో నమ్మకం లేదు, అదంతా రబ్బిష్. మనం మనుషులుగా పుట్టాం, క్రూర జంతువుల్లా కాకుండా మానవత్వంతో బిహేవ్ చేద్దాం. నాకు అదొకటే తెలుసు. అచ్యుత నిర్మల చేతిని తన అరచేతిలోకి తీసుకుని పెదుమల దగ్గరకు తీసుకెళ్లి స్పృశించకుండా వదిలేసింది. ఏం అని నిర్మల అడగలేదు, అచ్యుత చెప్పలేదు.
కాలం గబగబా దొర్లిపోతూ ఉంది. పరుగులు పెడుతూ రోజులు వారాల్లోకి, వారాలు నెలల్లోకి కలిసిపోతున్నాయి. 2 నెలల తర్వాత అచ్యుతానికి వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. పెద్ద కొడుక్కి పెళ్లి చెయ్యాలనుకుంటున్నారట. పిల్ల 8వ క్లాసు దాకా చదువుకుంది. మంచి కళగల ముఖం. పిల్ల పిల్లాడు ఒకరికొకరు నచ్చారని, పెళ్లికి అచ్యుతొస్తే బాగుంటుంది అని. అచ్యుత తండ్రికి వెంటనే జవాబు రాసింది. తను రావడం ఎలా ఉన్నా అన్నగారు తాగుడు మానేశాడా లేడా అని. దానికి పెళ్లి చేస్తే పెళ్ళాం వాడి చేత తాగుడు మానిపిస్తుంది. పెళ్లి చేస్తేనే గాని వాడు బాగుపడ్డని మీ అమ్మ పట్టుబడుతోందని తండ్రి దగ్గర నుండి జవాబు. ఆ ఉత్తరం చేతిలో పుచ్చుకుని అచ్యుత అలా కదలక మెదలక కూర్చుంటే నిర్మల అడిగింది, ఇంటి నుంచా అని. ఉత్తరం నిర్మల చేతికిచ్చింది. మీ అన్నయ్య ఏం ఉద్యోగం చేస్తున్నాడు? Night watchman. మా అమ్మ పట్టుబడుతోంది. నేను వెళ్ళినప్పుడే అన్నా వాడి తాగుడు మానిపించమని. మన ఇళ్లల్లో ఇది మామూలే అంటోంది మా అమ్మ. చాలా మట్టుకు తల్లులందరూ ఒకటే. బేద గొప్ప, కులం, జాతి, చదువు, సంధ్య ఈ తేడాలేవీ లేవు. అందరూ ఒకటే. అలాంటి కొడుక్కి పెళ్లి చేయాలి, చేసేస్తే మారతాడు అని ఆ పిల్ల గొంతు కొయ్యాలి, అంతేకదూ? నన్నేం చేయమంటావు? మీ అన్నయ్యని పగటిపూట నౌకరీ చూసుకోమను. ఎవరు ఇవ్వరు. ఏం? వాడు 8వ క్లాస్ తప్పాడు. నోరు విప్పితే చెడ్డ మాటలు తప్ప మంచి మాటలు రావు. మరి మీ నాన్న? నాకు మా నాన్న పోలికలు వచ్చాయి. అన్నింటికీ భయపడతాడు. నాకెందుకని తప్పించుకుపోతాడు. మా అన్నయ్య ఎదురు తిరుగుతాడని భయం. ఇలాంటి వాడికి పిల్లని ఎలా ఇస్తున్నారని వాళ్ళెలా ఒప్పుకున్నారు? ఆ అమ్మాయి ఎలా ఊరుకుంది? నిర్మల, మా కుటుంబాల గురించి నీకు తెలీదు. పెళ్ళైతే చాలు అనుకుంటారు. ఆ పైన కష్టమైనా నష్టమైనా నోరు మూసుకుని పడుండాలంటారు. అది మీ కుటుంబాల్లోనే కాదు, చదువుకుని డబ్బుగల కుటుంబాల్లోనూ అంతే. పెళ్ళైతే తమ బాధ్యత అయిపోయిందని చేతులు కడుక్కుంటారు గాని ఆ పెళ్లి ఆ అమ్మాయి పాలిట సంకెళ్ళు, నెత్తిన పెద్ద బరువు పెడుతున్నాం అనుకోరు. దీనికొకటే మందు. ఏంటి? చదువుకుని ఆర్థికంగా స్త్రీ తన కాళ్ల మీద తాను నిలబడాలి. మొగుడు తాగితే తంతే వాణ్ణి వదిలించుకుని ఒంటరిగా బ్రతకగల గుండె ధైర్యం ఉండాలి. అందరికీ ఉంటుందంటావా? ఉండకపోతే బలిపశువులైపోతారు అంది నిర్మల జడ్జిమెంట్ ఇస్తున్నట్టుగా. నిర్మల స్నేహంతో అచ్యుత మాట తీరులో, ఆలోచన విధానంలో కొంత ధైర్యం, ప్రతీదీ లోతుగా చూడడం అలవాటైంది. పూర్వంలాగా నిర్మల వెనక్క దాక్కోవడం, బెదురుగొడ్డులా స్టూడెంట్స్ని చూసి వణికిపోవడం తగ్గింది. ఈ లోపల నిర్మల వాళ్ళింటికి వీకెండ్స్కి వెళ్ళడం, ఆ కుటుంబంతో కలిసిపోవడం, చనువుగా నిర్మల వాళ్ళమ్మని ఆంటీ అని పిలవడం, ఆవిడకు కూరలవి తరిగి సాయం చేయడం అలవాటు చేసుకుంది. శకుంతల, శకు అంటూ ఒక రోజున సోమసుందరం గారు భార్యని పిలుస్తూ లోపలికొచ్చి ఆవిడ చేతికో ప్యాకెట్ ఇచ్చారు. అక్కడే ఉన్న అచ్యుత కాస్త సిగ్గుపడి పక్కకు తప్పుకుని మేడమెట్లెక్కి పైకి వెళ్ళబోయింది. ఉండమ్మా, నువ్వేం కొత్తదనవా? మా నిర్మల నువ్వు ఇద్దరూ మాకు సమానమే అన్నారు సోమసుందరం గారు.
అచ్యుత ఎటూ వెళ్లలేక సందిగ్ధంగా అక్కడే నిలబడిపోయింది. ఏ మొద్దు, వాళ్ళిద్దరూ ప్రేమ పక్షులు. మా నాన్న భార్యామణికి వెడ్డింగ్ డే ప్రజెంట్ తెచ్చినట్లున్నారు. రా కిందకు దిగు గద్దించింది నిర్మల హాల్లో ఉన్న కేన్ చైర్ ఉయ్యాలలో కూర్చుని ఊగుతూ. ఆంటీ వాళ్ళ వెడ్డింగ్ డే అని నాకు ముందే ఎందుకు చెప్పలేదు? బొకే. నీ మొహం, నేను ముందే ఆర్డర్ ఇచ్చాను. మనిద్దరి పేరిట పొద్దున్నే వచ్చేసిందిలే అంది నిర్మల. అచ్యుతకి కోపం వచ్చింది. ఆంటీ అంకుల్ని గ్రీట్ చేసి పైకి వెళ్ళింది ఉడుకుమోతనంతో. తనకింత చేసిన ఆ ఇద్దరికి తానేం ఇవ్వలేదు, ఇవ్వలేకపోయింది. కనీసం గ్రీటింగ్ కార్డైనా. ఆ రాత్రి అచ్యుత న్యూస్ పేపర్ పరుచుకుని దాని మీద పడుకుంది. ఒక్క మాట మాట్లాడలేదు. ఏ మొద్దు, నీకో కథ చెప్పనా? అచ్యుత మాట్లాడలేదు. అసలు నీకు బుర్రుందా? నాన్న మా అమ్మని ఏం పేరు పెట్టి పిలిచారో జ్ఞాపకం ఉందా? అడిగింది నిర్మల. అచ్యుత గబుక్కున లేచి కూర్చుని, అవును, ఆంటీ పేరు శాంత కదూ, అంకుల్ శకుంతల అని పిలుస్తారేమిటి? చాలాసార్లు విన్నాను, ఎందుకని? దాని వెనక ఒక ప్రేమ గాథుంది అని నిర్మల కాస్త అల్లరిగా అచ్యుత అలకపోగొట్టే ప్రయత్నంలో, నువ్వు న్యూస్ పేపర్ నుంచి లేస్తే చెబుతాను, లేకపోతే చెప్పను. అచ్యుత లేచి నిర్మల పక్కన కూర్చుంది. మా నాన్నగారు ఎంఎస్సి చేస్తుండగా మా అమ్మ బిఏ సెకండ్ ఇయర్లో ఉందట. ఇద్దరూ ఒకే కాలేజీలో, నీ మొహం, ఒకే యూనివర్సిటీలో చదువుకున్నారు. అప్పుడు కళాశాల పోటీల్లో మా అమ్మ శకుంతల, మా నాన్న దుష్యంతుడిగా కాళిదాసు శకుంతల నాటకం వేశారు. అప్పుడే ప్రేమించుకున్నారా? పర్వాలేదు, నీ బుర్ర కూడా పనిచేస్తోంది. అమ్మ పేరు అసలు శాంతే, మా నాన్న శకుంతల అంటూ ముద్దుగా పెట్టుకున్నారు. మా అమ్మ అత్తవారింట్లో శకుంతల, పుట్టింట్లో శాంత. యూనివర్సిటీ రిజిస్టర్లో మటుకు శాంతగానే ఉంది. అలా ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. మేం పుట్టాం. కథ కంచికి, మనం నిద్రకి. వెళ్ళి పడుకో నీ మంచం మీద, నాకు నిద్రొస్తోంది అంటూ ఆవులించింది నిర్మల. అచ్యుత తన మంచం మీద పడుకుంది. అచ్యుతకి తన చిన్నాన్న శశిధర్కి మధ్య చనువు పెరుగుతోందని నిర్మల గమనించింది. ముఖ్యంగా ఇద్దరు హౌస్ సర్జెన్సీ చేస్తున్నప్పుడు నిర్మల పీడియాట్రిక్స్, అచ్యుత గైనకాలజీ బ్రాంచీలు ఎన్నుకున్నారు. ఆఖరి సంవత్సరంలో అచ్యుత ఘోషా హాస్పిటల్లో, నిర్మల ఎగ్మూర్లోనూ పోస్టింగ్లో పనిచేసేవారు. ఆ టైంలో శశిధర్ అప్పుడప్పుడు అచ్యుతని చూసొస్తూ ఉండేవాడు. రాత్రి పోస్టింగులకి అప్పుడు అచ్యుతని హాస్టల్ నుంచి తన బైకులో తీసుకెళ్లి దించుతుండేవాడు. వాళ్ళిద్దరూ కలిసి మధ్య మధ్య నిర్మలతో కూడా బీచ్కి, హోటల్కి వెళుతుండేవారు. ఏరా శశి, ఏదన్నా జాబులో చేరదలుచుకున్నావా, లేక డ్రైవర్ పనిచేయబోతున్నావా? అడిగింది చిన్నన్నని నిర్మోహమాటంగా అచ్యుత సమక్షంలో. కొత్తగా జాబెందుకు, మీ ఇద్దరినీ కారులో తిప్పుతాను, జీతం ఇచ్చేయండి. అందులో నీలాంటి రౌడీ అమ్మాయి అయితే ఇబ్బంది గాని అచ్యుతం లాంటి అందమైన అమ్మాయి పక్కనే అయితే హుషారుగా ఉంటుంది. నేను మరో జాబు వెతుక్కోను, డ్రైవర్గానే సెటిల్ అయిపోతాను అన్నాడు శశిధర్ తన సహజమైన హాస్య ధోరణిలో.
అచ్యుత మట్టుకు ఇబ్బంది పడిపోతున్నట్లు కిటికీలోంచి బయటకు చూస్తోంది. ఆమె కళ్లల్లో గల మెరుపు నిర్మల గ్రహించేసింది. అచ్యుతకి శశికి మధ్య చనువే కాదు, ఆకర్షణ కూడా ఏర్పడుతోంది అని సూక్ష్మగ్రాహి అయిన నిర్మల పట్టేసుకుంది. అయితే నిర్మలకి కోపం రాలేదు. వీళ్ళిద్దరూ దగ్గరైతే బాగుంటుంది. అచ్యుత తమ ఇంట్లో మనిషి అయితే అమ్మా నాన్న సుఖపడతారు. నిలకడలేని ఈ శశిధర్ అచ్యుత వంటి పట్టుకొమ్మ దొరికితే సుఖపడతాడు. వాడు ఎదిగి బాధ్యత తెలుసుకుంటాడు. అలా ఊహాలోకంలోకి వెళ్ళిపోయింది నిర్మల. ఇవాళ 2 డెలివరీస్ చేశాను అంది ఒక రోజున అచ్యుత గర్వంగా. నిర్మలకి ఈ పురుళ్ళు, పిల్లల ఏడుపులు అంటే అంత ఉత్సాహం లేదు. దేశంలో జనాభా పెరిగిపోతుంది. హాస్పిటల్లో మంచాలు లేక నేల మీద గర్భిణీ స్త్రీలను పడుకోబెడుతుంటారు. ఇవి కళ్లారా చూసిన దృశ్యాలు. లేబర్ రూమ్ నుంచి వచ్చే మూలుగులు, కేకలు, పురిటినొప్పులు అంటే నిర్మలకి ఏదో గాబరా. ఆడవాళ్లు కావాలని ఈ బాధని కొని తెచ్చుకుంటున్నారు అన్న భయం. స్త్రీ పురుషులిద్దరికీ సంబంధించిన ఈ క్రతువులో ఒక్క స్త్రీయే ఎందుకు నిప్పులు పడాలి? ప్రాణాలకి తెగించి మరో ప్రాణిని ఎందుకు ఈ లోకంలోకి తీసుకురావాలి? ఆ వచ్చిన ప్రాణిని పోషించలేక ఎందుకు తిప్పలు పడాలి? ఘోషా హాస్పిటల్కి ఒక రాత్రి అచ్యుతతో పాటు నిర్మల వెళ్ళింది. పోర్టికోలో కారు ఆగితే చాలు నర్సులు డెలివరీ కేసు ఏమోనని గబగబా రెండు రెక్కలు పట్టుకుని స్త్రీలని తీసుకురావడం గమనించింది. ఆ పైన ఆ స్త్రీల కేకలు, అరుపులు, చుట్టూ బంధువులు, నర్సుల పరుగులు, డెలివరీ రూంలో హడావిడి, ఆడపిల్లయితే బంధువుల మూతి విరుపులు, అత్తగారి తిట్లు, మొగుడి ఉదాసీనత, ఆ బాలింతరాలు చేయకూడని అపరాధం చేసిందన్నట్లు నేరస్తురాలుగా చూడడం, ఇవన్నీ ఆ ఒక్క రాత్రిలో నిర్మల కళ్లారా చూసింది. అచ్యుత, ఇన్ని తెలిసి ఈ ఆడవాళ్లు పిల్లల్ని ఎందుకు అంటారంటావు? అలా అనుకో, భగవంతుడిచ్చిన పిల్లల్ని వద్దనకూడదు, మన చేతుల్లో లేదు. ఇదిగో నీ డిగ్రీ చించి ముక్కలు చేసి పారేస్తాను, అలా దేవుడిచ్చాడన్నామంటే. భగవంతుడి లీలలు కాకపోతే పిల్లలు పుట్టాలని చెట్టుకి పుట్టకి మొక్కి తాయితులు కట్టుకుని గుళ్ళు, తీర్థయాత్రలు పిల్లలు లేని దంపతులు ఎందుకు చేస్తున్నారంటావు? పిల్లలు కలగకపోవడం వారి శరీర ధర్మాన్ని బట్టి, ఇద్దరిలో ఒకరికి అనారోగ్యం, క్రోమోజోమ్స్, జీన్స్ ఇవన్నీ నువ్వు చదువుకున్నావుగా. నీ మెడికల్ డిగ్రీని వీధిలో పారేయ్. దంపతుల్లో ఎవరికి లోపమున్నా పిల్లలు కలగరు అని నువ్వు 4 ఏళ్లుగా చదివావుగా అడిగింది నిర్మల. అయినా దేవుడి దయుంటేనే గాని పిల్లలు కలగరు అంది అచ్యుత. నువ్వు నిజంగా నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. శరీర ధర్మాన్ని మించిన శక్తి ఏదో ఒకటి ఉండుండకపోతే స్త్రీ పురుషుల్లో ఈ లోపం ఎందుకుంటుంది? ఉండదు అంది అచ్యుత. మళ్ళీ ఈ లోపల బెల్ మోగడం, అచ్యుత పరుగు పెట్టడం జరిగిపోయింది. నిర్మల అలా మంచం మీద వాలి కళ్ళు మూసుకుంది. చటుక్కున నల్లి కుట్టింది. ఉలిక్కిపడి లేచి కూర్చుని చుట్టూ చూసింది. ఏళ్ల తరబడి హౌస్ సర్జన్ల నెత్తురు బాగా తాగి నల్లులు బలిసి ఇటు అటు స్వేచ్ఛగా దుప్పటి మీద పరుగులు పెడుతున్నాయి. నిర్మల వాటిని వధించడం ప్రారంభించింది.
తెల్లవారగట్ల 3ంటికి అచ్యుత గదిలోకొచ్చింది. మనిషి నీరసంగా నిరుత్సాహంగా ఉంది. నిర్మల, నిర్మల, కళ్ళు తెరువు అంటూ కుదిపి లేపింది. అప్పటిదాకా నల్లుల వద చేసి కాసేపు కునుకు తీసిన నిర్మల ఏంటి, ఏం జరిగింది అంటూ ఆదుర్దాగా చూసింది. అచ్యుత కళ్ళ నుంచి ధారలా కన్నీళ్లు కారుతున్నాయి. మగపిల్లాడు పుట్టాడు, వాణ్ణి రక్షించుకోలేకపోయాం. ఆ తల్లి ఏడుపు చూస్తే నా గుండె తరుక్కుపోతోంది నిర్మల. ఎందుకిలా జరిగింది? 10 నెలలు మోసి ఎంతో ఆశతో ఉన్న ఆ తల్లి ముఖం చూడలేకపోయాను. గట్టిగా ఏడ్చింది అచ్యుత. నిర్మలకి ఎలా ఓదార్చాలో తెలియడం లేదు. ఏయ్, మనం ఎంచుకున్న వృత్తిలో ఇది సహజం. పుట్టిన పిల్లలందరూ బ్రతికితే ఈ పాటికి ప్రపంచ జనాభాకి నిల్చోవడానికి కూడా స్థలం ఉండేది కాదు. నువ్వు లేబర్ చేసావు, ఆ పసిగుడ్డికి బ్రతికే ప్రాప్తం లేకపోయింది. అలా సరిపెట్టుకోవాలి గాని ఇలా బెంబేలు పడితే నువ్వేం ప్రాక్టీస్ చేస్తావు? అడిగింది నిర్మల. అది కాదు నిర్మల, ఇప్పటికే 3 ఆడపిల్లలట. ఈ కాన్పులోనన్నా మగపిల్లవాడు పుడతాడని గంపిడాస్తో వచ్చింది. ఇప్పుడు మొగుడేం చేస్తాడోనని కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. దేనికి మళ్ళీ కనమను? ఇక పుట్టరు, గర్భసంచి తీసెయ్యాలి. ఆగింది అచ్యుత. అయితే ఈసారన్నా మగపిల్లాన్ని కనకపోతే నిన్ను ఇంట్లో ఉండనివ్వను, నువ్వు నీ పిల్లలు పుట్టింటికి పొండి, నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానని ఇప్పటికే బెదిరిస్తున్నాడు. అత్త కూడా మొగుడుతో కలిసి. ఆగింది అచ్యుత. అచ్యుత, ఇది పాత కథే. పేదరాశి పెద్దమ్మ కథని 100 సార్లు విన్నట్టే ఈ అత్తగారులు తలకొరివి పెట్టే మగనలుసు కథలు 1,00,000 సార్లు విన్నాను. ఇది చెప్పకు, నా చెవులు చిల్లులు పడుతున్నాయి. ఆ బాలింతరాల్ని నువ్వు చూసుంటే నా బాధ అర్థమై ఉండేది నీకు. చూడక్కర్లేదు. మన దేశంలో మగపిల్లల పిచ్చి రోజురోజుకి పెరిగిపోతుంది. బయట దేశాల్లోలాగా ఇక్కడ కూడా గర్భస్థ శిశువు ఆడో మగో నిర్ధారించుకోగల మెడికల్ కిట్స్ రావచ్చు. అప్పుడు దేశమంతా మగ శిశువులతో నిండిపోతుంది, ఆడ శిశువులు కనిపించరు అంది నిర్మల. నువ్వు మరీ భయంకరంగా ఊహిస్తున్నావు. మా ఇళ్లలో కూడా ఆడపిల్ల పుడితే ఎవరూ సంతోషించరు. అదే మగపిల్లాడైతే డప్పులు తాళాలు పెడతారు అంది అచ్యుత. ఆపు నీ సోది, అది దురాచారం కాదా? మగపిల్లవాడైతే ఒరగబెడతాడని అనుకోవడం మూర్ఖత్వం కాదా? అవుననుకో, అలవాట్లు నమ్మకాలు. అదే నేను చెప్పేది. మగపిల్లవాడు పుడితే వాడు ఉద్ధరిస్తాడు, ఆడపిల్లయితే అరిష్టం అనుకోవడం మూఢనమ్మకం కాదా? నిన్నే తీసుకో, మీ ఇంట్లో ఎవరికీ అక్షరం ముక్క అబ్బలేదు. నువ్వు చదువుకున్నావు, రేపు మీ వాళ్ళని ఆదుకోవా? ఎందుకు ఆదుకోను? మా అయ్యని ఉద్యోగం నుంచి మాన్పిస్తాను. మా తమ్ముణ్ణి హాస్టల్లో చేర్పించి చదువు చెప్పిస్తాను. మా అన్నయ్యకు అటెండర్ జాబ్ ఇప్పిస్తాను. నెల నెలా నా జీతంలో వాళ్ళకి డబ్బు పంపుతాను అంది అచ్యుత. నువ్వు పీజీ చేయవా? ఇంకా మా వాళ్ళని కష్టపెట్టను. ఈ 4 నెలలు కళ్ళు మూసుకుంటే హౌస్ సర్జెన్సీ అయిపోతుంది. ఆ తర్వాత జాబ్లో చేరతాను అంది అచ్యుత.
అది కాదు అచ్యుత, నాతో పాటు నువ్వు పీజీ చేయి. గైనిక్లో స్పెషలైజేషన్ చేస్తే మంచి ప్రాక్టీస్ వస్తుంది. హాయిగా నర్సింగ్ హోమ్ పెట్టుకోవచ్చు అంది నిర్మల. నా విషయంలో అది కుదరదు. ప్రైవేట్ ప్రాక్టీస్ అంటే క్లినిక్కు, నర్సు, ఎక్విప్మెంటు ఇంత పెట్టుబడి పెడితే మంచి ప్రాక్టీస్ రావచ్చు. కానీ మా ఇంటి పరిస్థితి నీకు తెలుసుగా. ఇప్పటికే నువ్వు ఎన్నిసార్లు నాకు సహాయం చేశావో అది తలుచుకుంటేనే నాకు ఏడుపు వస్తుంది. దేనికి? నీ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనని. ఇదిగో, అనేక జన్మలెత్తడానికి నువ్వు రెడీగా ఉన్నావేమో గాని నేను మట్టుకు ఇంకో జన్మ ఎత్తను. అది మట్టుకు ఖచ్చితంగా చెప్పగలను అంది నిర్మల. పోనీ ఈ జన్మలోనే? అలా అన్నావు బాగుంది. పీజీ చెయ్యి. ఆ విధంగా నా రుణం తీర్చుకోవచ్చు. సీటు, డబ్బు ఆ గొడవలు నేను చూసుకుంటాను. వద్దు నిర్మల, నేను సంపాదించాలి, మా వాళ్ళకి డబ్బు పంపాలి. అందుకు ఉద్యోగమే సరైన దారి అంది అచ్యుత దృఢమైన కంఠంతో. నిర్మల కాస్త ఆశ్చర్యంగా చూసింది. రెప్పవేయకుండా చూసింది. పరిశీలనగా చూసింది. ఇవన్నీ నీ దగ్గర నుంచి నీ స్నేహం వల్లనే నేర్చుకున్నాను. బండరాతికి ప్రాణం పోసావు అంది అచ్యుత. సినిమా భాష మాట్లాడుతున్నావా? అడిగింది నిర్మల. నువ్వు పిండి బొమ్మకు ప్రాణం పోసావు, మాటలు నేర్పావు, ఆలోచించడం నేర్పావు. ఆ విషయాలు నువ్వు మర్చిపోయావేమో గాని నేను ఎలా మర్చిపోగలను? అచ్యుత కంఠం బొంగురుగా గొంతు పట్టుకున్నట్లు మంద్రస్థాయిలో ఉంది. ఆలోచించకుండా మాట్లాడే నిర్మలకి మాటలు దొరకలేదు. నిశ్శబ్దాన్ని శరణుజొచ్చింది.